TV999 news కి స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటూ వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ కమిషనర్ పి జగన్నాథం ప్లాస్టిక్ నివారణ మనందరి బాధ్యత అన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మార్పూరి మేరీ మాట్లాడుతూ రండి కలసి నడుద్దాం, ప్లాస్టిక్ లేని గ్రామంగా తీర్చిదిద్దుదామన్నారు. 1వ తారీఖు నుండి ప్లాస్టిక్ వాడకాన్ని నిలిపివేస్తున్నాం. ప్రజలందరూ గమనించి ప్లాస్టిక్ వాడకండి, అధికారులకు సహకరించండి. చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలిద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం. ఈ కార్యక్రమానికి అధికారులు, స్వచ్ఛంద సేవకులు మరియు షాప్ యాజమానులు పాల్గొన్నారు.
మనం అందరం అనుకుంది ఏమంటే మార్చి 1వ తేదీ నుండి కమలాపురంలో ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధిద్దాం అనుకున్నాం. అది ఏదో ఆషామాషిగా ఊరికే మాటలు చెప్పుకొని చేద్దాము అనేది కాకుండా స్ట్రిక్ట్గా అందరూ మనస్ఫూర్తిగా సంపూర్ణంగా ప్లాస్టిక్ నిషేధం చేద్దాం అనేది మాకు మేమందరం అనుకునేది. ఆ రోజు కూడా అందరూ మొత్తం అందరూ షాప్ రూమ్స్లో కూడా ఇక్కడ ఒకసారి సమావేశం, తర్వాత సచివాలయాల్లో కూడా పిలిచి సమావేశాలు ఏర్పాటు చేయడము, అందరితో మాట్లాడడం, అందరూ సంతోషంగా మేము చేస్తామని ముందుకు రావడం నాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే ముఖ్యంగా మీ షాప్ రూమ్ వాళ్ళ నుండే మాకు వ్యతిరేకత వస్తుంది. మేము ఎక్కడ నుండి చేయాలా, ఏం చేయాలా, మొబైల్ వాడడం కూడా ఒక కాలుష్యమే అని అంటున్నారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ కనీసం మన చేతిలో ఉన్నది ప్లాస్టిక్ ఎక్కడా లేదు కదా సార్, మనకెందుకు చేయాలా, మనం ఎందుకు చేయాలా, మనం మాత్రం అంటే ఎక్కడో ఒకసారి అడుగేద్దాము, ఎక్కడా లేదు అంటే నేను తాడిపత్రి గురించి మాట్లాడాల్సి వస్తుంది. తాడిపత్రిలో చేస్తున్నాను, మనం ఎందుకు చేయకూడదు? స్టేట్లో ఎక్కడా లేదు సార్. అది కాదు కదా, నెగిటివ్ కాకుండా పాజిటివ్గా మాట్లాడతాం. మనం చేద్దాం, ఏమి మనం ఎందుకు చేయకూడదు? ఎక్కడా లేదు కాదు, మనం ఎందుకు చేయకూడదు? మనం అంటే గవర్నమెంట్ నుండి మాకు స్ట్రిక్ట్గా ఆర్డర్స్ అయితే వచ్చాయి. మనం ముందు అనుకున్నాము, ఇప్పుడైతే మార్చి 1 నుండి చేయండి అని గవర్నమెంట్ మాకు ఖచ్చితంగా చెప్పింది. ఆర్డర్స్ మనం అనుకున్నదే మా గవర్నమెంట్ కూడా అనుకున్నది కాబట్టి ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ చేద్దాం. ఈ విషయం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఎందుకంటే మనం ఇంత ముందుకు పోయి మళ్ళీ వెనక్కి పోయి దాని గురించి వేరే ఆలోచనే వద్దు. అయితే దీనికి అందరినీ కోరేది ఏమంటే ఆ రోజు అదే అడిగాను, ఈ రోజు కూడా అదే అడుగుతున్నాం, మీకు ఏం కావాలి?
గౌరవనీయులైన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్లాస్టిక్ నివారణ కొరకు మనమంతా ఇక్కడ చేరినాము. అది చేయడం ద్వారా మాకు నష్టం వస్తుందని మీరు, కానీ రాబో తరాల గురించి మనం ఆలోచించాలి సార్. మీరు పెద్దవారు. ఆ ప్లాస్టిక్ ద్వారా చాలా నష్టం వస్తుంది, మీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. దాన్ని నివారించడంలో మన జిల్లాలో లేదు, మన డిస్టిక్లో లేదు అట్లా అనుకోకుండా ఒక మంచి పనికి శ్రీకారం చుట్టేటప్పుడు తొలి అడుగు మనమేస్తే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను.
మన చిన్న మున్సిపాలిటీ అయిపోయినా, చిన్న ఊరైనా, చిన్న షాపులైనా ఆ చేసే పని ఏదో మన దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. మనము ఇంకా వేరే వేరే మున్సిపాలిటీలకు కానీ, వేరే పంచాయతీలకు కానీ, వేరే ఊర్లకు కానీ నిదర్శనంగా మనం నిలబడదాము, మంచి పని చేద్దాము. ఆ విధంగా మనం అందరము ఈ ప్లాస్టిక్ గ్లాసులు అయితేమి, కవర్స్ అయితేమి, దాని ద్వారా చాలా కాలుష్యం. అసలు కాలువలు అయితే మాకు మా మున్సిపాలిటీ మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మా కాలువలు తీయడం లేదు, మా కాలువ ఈ కవర్ల ద్వారా చాలా నష్టం జరుగుతుంది. ఆ కవర్లు తీసుకుంటారు, బయట పడేస్తారు. ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా కవర్స్ ఉంటే గినా అన్నీ ఒక చోట చేర్చి అగ్గిపెట్టి కాలిస్తేనే కదా అది నివారణ అయిపోతుంది, నీట్గా ఉంటుంది. అట్లనే మన ఊరును కాపాడుకునేదానికి మనందరం కలిసి ఒక మాట మీదకి వచ్చి కొన్ని నిర్ణయాలు తీసుకొని మంచి ఏదో చెడు ఏదో ఆలోచించి ముందడుగు వేస్తే మన పట్టణాన్ని, మన గ్రామాన్ని, మన ఊరిని, మన చుట్టుపక్కల ప్రాంతాలను మనము బాగు చేసుకున్న వాళ్ళమైతే రాబో తరాలకు మంచి వాతావరణాన్ని అందించిన వారిగా మనం నిలబడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మీ అనుమానాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్తే దాని గురించి వివరంగా మనం మాట్లాడుకొని మంచి పని చేయడానికి మనందరం శ్రీకారం చుట్టాలని నేను కోరుకుంటున్నాను.
ప్లాస్టిక్ నివారణ మన అందరి బాధ్యత. అందరూ ప్లాస్టిక్ నివారణ కోసం కలిసి నడుద్దాము, ప్లాస్టిక్ని నివారిద్దాం. కమలాపురం పట్టణ ప్రజలకు తెలియజేయమనగా ఈరోజు వ్యాపారస్తులందరితోనూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మార్చి 1వ తేదీ నుండి ప్లాస్టిక్ సంపూర్ణ నిషేధానికి అందరూ సహకరిస్తామని తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ మరొకసారి ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ కాలుష్య నివారణ కోసం ప్లాస్టిక్ని పూర్తిగా మనం సంపూర్ణ ప్లాస్టిక్ నిషేధాన్ని మనం అందరం అమలు చేయాలి. ప్లాస్టిక్ గ్లాసుల బదులు పేపర్ గ్లాసులు, అలాగే ప్లాస్టిక్ ప్లేట్ల బదులు పేపర్ ప్లేట్లు, అలాగే ప్లాస్టిక్ కవర్ల బదులు జూట్ బ్యాగులు మరియు పేపర్ బ్యాగులు మనము వాడి, మనకి ఇంతకుముందు మన పెద్దలందరూ మనకు అలవాటు చేసింది ఇంటి దగ్గర నుంచి ఎక్కడికైనా ఏ వస్తువులు కొనుక్కోవాలన్నా గుడ్డ సంచి తీసుకుని వెళ్ళలేదు వాళ్ళం. అది ఎంతో మంచి మనకందరికీ మంచి అవకాశం అది. కాబట్టి ఇప్పుడు కూడా మనం అందరూ తిరిగి అలా గుడ్డ సంచులు షాపు తీసుకురావడం, అలాగే నూనె లాంటి పదార్థాలు తీసుకొచ్చేటప్పుడు గిన్నెలు తీసుకెళ్ళి దానిలో తీసుకురావడం, ఇలాంటివి మళ్ళీ మనం చేసి మన భవిష్యత్తుని కాలుష్యంకి గురి కాకుండా మనమందరం జాగ్రత్త తీసుకుంటామని తెలియజేసుకుంటాం. నమస్తే.